హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను మన ఇంట్లో ఉన్న వాటితోటే పిల్లలకు స్నాక్ ఐటెం ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా రకరకాల షేపుల్లో చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. అన్నీ ఒకే పిండితో రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎలా చేయాలో నేను చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లోనే ఉండేవేనండి. ముందుగా నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దానికి పావు భాగం ఇంట్లో ఉండే మన బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వని పోసుకున్నాను. దానికి ఒక చెంచాడు సోంపు కూడా వేసుకున్నాను. ఒక చెంచాడు నువ్వులు కూడా పోసుకున్నాను. ఇప్పుడు ఒక చిటికెడు సోడా వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి దీంట్లో 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని ఇది ఒకసారి మొత్తం కలుపుకొని దీనికి షుగర్ వేయాలండి. నేను ఏ కప్ అయితే తీసుకున్నామో పిండి సగం కప్పుడు షుగర్ తీసుకున్నాను. ఒక 4 యాలకులు తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఆ షుగర్ పొడిని ఈ పిండిలో పోసుకోవాలండి. ఇలా మొత్తం పోసుకొని ఒకసారి అంతా ఇలా నెమ్మదిగా చేతులతో కలుపుకోవాలి. షుగర్ పోసాం కాబట్టి నీళ్ళు కొంచెమే పడతాయి, చూసుకొని కలుపుకోవాలండి. మెత్తగా ఇలా కలుపుకొని ముద్ద చేసుకొని ఒక తడి బట్ట వేసి ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇలా మనకు కావాల్సిన ఉండలు ఒక 4-5 చేసుకొని ఒక్కొక్కటి ఒక్కో రకం చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఒక రకం చూపిస్తాను చూడండి. ఇలా పిండిని మెత్తగా వేసి కొంచెం పొడి పిండి వేసుకొని పీట కండకుండా ఇలా చూపిస్తున్న విధంగా చపాతీలాగా చేసుకోవాలండి. అని పలసగా చేయకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. చేసుకొని ఒక చాకు తీసుకొని ఇలా కాట్లు పెట్టుకోవాలండి. మనకు నచ్చిన డిజైన్ ఏదైనా ఒకటి పర్వాలేదు, ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ ఇలా అడ్డం నిలువు గీతలు పెట్టేసుకునడమే. చాలా ఈజీగా అయిపోతుంది, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. ఇలా మొత్తం చేసుకోవాలండి. ఇలా చేసి ఒక్కొక్క దాన్ని తీసి ప్లేట్లో పెట్టేసుకోవడమే, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక రకం చూద్దాము. ఇంకో ముద్దను తీసుకొని ఇలా ఇంకా మెత్తగా మంచి రౌండ్గా కావాలి, పలుగులు లేకుండా ఉండని ఇలా చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా చేసుకోవాలండి. చేసుకొని చాకు తీసుకొని ఇలా మామూలు మందంతో కట్ చేసుకోవాలి. పీసులు ఎక్కువ మందం అయితే లోపల ఉడకవండి. ఇలా మామూలుగా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక షేప్లో వస్తాయి. ఇవి కూడా బిస్కెట్ల లాగా బాగుంటాయి చూడడానికి. ఇలా అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇది ఒక రకం. ఇలా 2 రకాలు అయిపోయి ఇంకొక రకం ఇలా చపాతీని చేసిన తర్వాత ఒక బాటిల్ మూత తీసుకొని ఇలా దాన్ని పెట్టి గట్టిగా ఒత్తితే మనకు రౌండ్ షేప్ వస్తుందండి. ఇలా అన్నీ చేసేసుకోవాలి. ఇలా అన్ని రౌండ్ షేప్ ఒత్తుకొని వాటిని నెమ్మదిగా ఆ మధ్యలో ఉన్న భాగం తీసేస్తే ఆ రౌండ్ షేప్ అలాగే ఉంటుంది. ఇలా చూసిన నెమ్మదిగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని అన్ని జాగ్రత్తగా తీసుకోవాలి ఉండకుండా. మళ్ళీ ఆ పిండిని మళ్ళీ చపాతీ లాగా ఒత్తుకొని మనకు కావాల్సిన డిజైన్లో చేసుకోవచ్చు. ఇలా అన్నీ పక్కకు పెట్టుకొని ఇలా అన్నీ తీసేసుకోవాలండి. పీట కత్తుకుంటాయి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక 7 నుంచి 8 చిన్న చిన్న చపాతీలు పెట్టేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలండి. ఏమి లేదు పెద్దగా అందులో పెద్ద రిస్క్ పడాల్సిన అవసరం లేదు. ఇలా రౌండ్గా చుట్టేస్తే ఒక ఫ్లవర్ ఆకారం వస్తుంది. పిల్లలకు రకరకాల ఇలా షేపులు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా అన్నీ మనకు ఎలా ఇష్టం ఉంటే అలా కొత్త కొత్త షేపులు చేసి పెట్టొచ్చు. పిల్లలకు చాలా ఇష్టంగా కదా డిజైన్ డిజైన్గా ఉంటే ఇలా చేసుకొని పెట్టాలండి. ఇప్పుడు ఇవన్నీ చేసి పక్కకు పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టి నూనె పెట్టుకొని అది మరగాలండి. ఒక 5 నిమిషాలు, 5 నుంచి 10 నిమిషాలు మరిగిన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చేటప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా చూడండి, అన్నీ ఒకేసారి వేసి మంచిగా కాలుతున్నాయి. ఇలా నురుగు వస్తుంది. ఇలా పొంగు వచ్చిందంటే కాలుతున్నట్టు. మనకు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అవి కాలని అంటే ఆ నురుగంతా పోతుందండి, అది గుర్తు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిందాకా, గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్ని మనం చేసిన డిజైన్ అన్నీ బిస్కెట్లన్నీ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకొక మిగతా ఆయిల్ కూడా ఇలాగే వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లవర్ను కూడా ఎలా కాల్చాలో చూపిస్తాను చూడండి. నెమ్మదిగా అందులో వేసుకొని విరగకుండా నెమ్మదిగా కొద్దిగా కాలిన తర్వాత దాన్ని ఇట్లా కదిలించుకొని కాల్చుకోవాలి. ఇంకోవైపు కాలాలి కదండి. ఇలా చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా నెమ్మదిగా చేసుకోవాలి, తొందరపడకుండా. ఇవి మీద ఏం చిల్లవండి, నూనె ఏం చిల్లదు, అవి ఏం చిల్లి పైకి రావు. ఏం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఇలా ఒక ప్లేట్లో అన్నీ ఇలా డిజైన్ డిజైన్ అన్నీ ప్లేట్ పిల్లలకి ఇచ్చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. చూడ్డానికి కూడా బాగుంటాయి, చాలా ఈజీగా అయిపోతాయండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇందులో మనం సోంపు వేసాం కదా, దానివల్ల టేస్ట్ కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి. పిల్లలకు ఇలా మనం ఇష్టంగా ఉండేవి రకరకాలుగా చేసి పెట్టాలండి. ఈ సమ్మర్లో స్కూల్లో ఓపెన్ అయితే ఇవన్నీ చేయలేం కదా, ఇప్పుడే అన్ని పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి.